మిథున భూపతి ఇంటికి వస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ఆవిడ, నా కూతుర్ని దేవతలాగా క్షేమంగా ఇంటికి తీసుకొని వచ్చావమ్మా, ఇంతకీ ఎవరు నువ్వు, నిన్ను ఎప్పుడూ మేము చూడలేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న మిథున అయితే నేను ఎవరు అని అంటే సత్యమూర్తి గారి చిన్న కోడల్ని అని చెప్పేసి అయితే అంటూ చాలా సంతోషంగా చెప్తూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న భూపతి అయితే చాలా కోప్పడుతూ ఉంటాడు. రే, అక్కడ ఉన్న తలుపులన్నీ ముయ్యండ్రా అని చెప్పేసి అయితే వాళ్ళందరికీ చెప్తూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఆ తలుపులను మూసేస్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న మిథున మాత్రం చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఆ ఇంటి వాళ్ళు ఈ ఇంటికి రాకూడదు అని అనుకున్నాను, కానీ ఇక్కడికి వచ్చారు, వీళ్ళని ఊరికనే ఎలా వదిలిపెట్టేస్తాను అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న తలుపులన్నింటినీ అయితే మూసేయమంటూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న మిథున అయితే అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న భూపతి మాత్రం ఒక కత్తిని తీసుకొని వచ్చి, ఈరోజు దీన్ని చంపేస్తాను, దీన్ని చంపి ఆ ఇంటికి పార్సిల్ చేస్తాను, అప్పుడు వీళ్ళు అది చూసి ఏం చేస్తారో నేను చూస్తాను అని చెప్పేసి అయితే అనుకుంటూ మిథున మీదకి కత్తి తీసుకొని వెళ్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళ చెల్లి అయితే అన్నయ్య ఆగన్నయ్య, అన్నయ్య ఆగన్నయ్య అని చెప్పేసి అయితే తనని ఆపుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న మిథున మాత్రం చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఏంటి ఈయన ఎందుకు ఇలా చేస్తున్నారు, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అని చెప్పేసి అయితే అనుకుంటూ అలా ఆలోచిస్తూ చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న భూపతి మాత్రం ఈ రోజు దీన్ని చంపాల్సిందే, ఆ ఇంట్లో ఉన్న వాళ్ళకి ఇవి దీన్ని శవాన్ని అక్కడికి పంపించాల్సిందే అని చెప్పేసి అయితే చాలా కోపంగా మిథున మీదకి అయితే వెళ్తూ ఉంటాడు.